నమస్తే అండి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు వీడియో ద్వారా మన ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ కుమార్ గారు మరి కూటమి అభ్యర్థిగా ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ప్రజల శ్రేయస్సు కోసం ప్రజా పరిపాలన కొనసాగిస్తుందంటానికి నిదర్శనం ఈరోజు ఏలూరు రైల్వే స్టేషన్లో వందే భారత్ ట్రైన్ని రేపు 25వ తారీఖు సాయంత్రం 5 గంటలకి హాల్టింగ్ ఉంది. చాలా కాలంగా ఇక్కడ చాలా ట్రైన్స్ ఆగే పరిస్థితి లేదు. దాన్ని కేంద్ర రైల్వే శాఖ మంత్రులతో మాట్లాడి త్వరత్వరగతిన మరి ఇక్కడ వందే భారత్ ట్రైన్ని ఆపి, అదేవిధంగా ఇటు హైదరాబాద్, ఇటు చెన్నై, వైజాగ్ సైడ్ వెళ్ళటానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా అందరికి ప్రజలకి ఈ యొక్క జర్నీ రైల్వే సర్వీస్ని అందిస్తున్నటువంటి మన కూటమి అభ్యర్థి అయినటువంటి ఎంపీ గారికి జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గం నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన ఎన్నికైన దగ్గర నుంచి కూడా పార్లమెంట్ సెక్షన్స్లో కూడా మరి అనేకమైనటువంటి విషయాల మీద, ఏదైతే పోలవరం విషయాల మీద కానీ, లేదా హడ్కో నాబార్డ్ రోడ్స్ మీద పై కానీ, ఈ గ్రామీణ ప్రాంతాల్లో కావాల్సినటువంటి మౌలిక వసతులపైన కానీ ఒక అవగాహనతో మంచి పరిపాలన దీక్షత కలిగినటువంటి జ్ఞానంతో ఈ రోజున ఆయన అతి తక్కువ కాలంలో మంచి ప్రజల యొక్క ఆదరణ పొందుతున్నటువంటి ఎంపీ గారికి అభినందన తెలియజేస్తున్నాం. అదేవిధంగా కూటమి యొక్క ఆధ్వర్యంలో ఏలూరు నియోజకవర్గంలో శాసనసభ్యులు తమ వద్దకు వచ్చినటువంటి సమస్యలను పరిష్కారం చేయటంలో అంత చురుకైన పాత్ర పోషిస్తూ ఉన్నారు. గత 5 సంవత్సరాల పాలనకి ఈ 3 నెలల పాలనకి చాలా వ్యత్యాసం ఉంది. మంచి పరిపాలన కొనసాగుతూ ఉంది. దీనికి మేము కూటమి ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నటువంటి మేమందరం కూడా దాన్ని హర్షిస్తూ ఉన్నాం, స్వాగతిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇదే ఒరవడిని కొనసాగించి కూటమి యొక్క యూనిటీని అందరి యొక్క సమగ్రమైనటువంటి ఆలోచనతో ముందుకు నడవాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం. 25వ తారీఖు 5 గంటల చిల్లరకి వందే భారత్ ట్రైన్ ఏలూరు రైల్వే స్టేషన్లో హాల్టింగ్ ప్రధానంగా ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకున్నటువంటి నిర్ణయం విజయాన్ని సాధించిందని మరి ప్రజలందరి తరఫున, ఏలూరు నియోజకవర్గ ప్రజలందరి తరఫున, పరిసర ప్రాంతాల ప్రజలందరి తరఫున కూడా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.